హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వీడియోకి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా వందనాలు. ఇన్ని రోజులు ఎవరిని పాటిస్తే దేవుని యొద్దకు వెళతాము? ఇన్ని రోజులు ఎవరిని ఎవరిని పాటిస్తే మన జీవితంలో ముందుకు వెళతాయి, అంత సమాధానకరముగా ఉన్నాయి, అంతా కూడా మేలు జరుగుతుంది అని ఎవరి కోసం ఎదురు చూస్తున్నావో తెలుసా? నీ రక్షకుడు రాజు అయి ఉన్నాడు, నీ రక్షకుడు దేవుడై ఉన్నాడు. ఆయన తప్ప మరి ఏ దేవుడు కూడా లేడు అని ఎరిగి ఉండి తెలుసుకుని ఉంటే ఒక చిన్న దండుని చూపిస్తా. ఆ దండును నమ్ముకొని ఆ రాజుని ఆ రాణి అయిన దాన్ని నమ్మితే ఎలాంటి లోకానికి వెళుతుంది, గతించని లోకానికి వెళుతుంది అని నీకు తెలియజేయడానికి అనమాట ఈ యొక్క వీడియో. ఈ వీడియోలో మీకు తెలియజేసేది ఎందుకోసమో, ఎందువలనో, దేనికోసమో, ఎందుకు కష్టపడితే దేవుని ఈజీగా నలువ సులభంగా వెళ్ళిపోతే ఏమి లాభము అని తెలియజేయడానికి కోసమే ఈ యొక్క వీడియో అనమాట. ఏమాత్రం తప్పుగా అనుకోకుండా ఈ వీడియో ఫుల్ దాకా చూడండి. ఒక ఒక చిన్న దండును మీకు చూపించాలని ఆశపడుతున్నా. ఆ దండు చీమల దండు అనమాట. ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి వెళ్తున్నాయో మీకు తెలియజేస్తాను. ఇదిగోండి, కనబడుతున్నాయా? ఒక్క నిమిషం. చూడండి, చీమల దండు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి, అసలు ఏంది, ఎక్కడి నుంచి వెళ్తున్నాయి, ఎవరు నమ్ముకొని ఉన్నాయి, ఏ ఏ దేశానికి నమ్ముకున్నాయి, ఏ రాజును నమ్ముకున్నాయి, ఎక్కడి నుంచి ఏ కష్టము లేకుండా సులభముగా ఏ విధంగా వెళ్ళిపోతున్నాయి కదా. ఎంత సులభముగా వెళ్ళిపోతున్నాయి, అంత సులభముగా వెళ్ళి ఎక్కడి నుంచి వెళ్తున్నాయి? మరి రాజును నమ్మితే దానికి ఆనందమేనా? ఆ రాణిని నమ్మితే దానికి సంతోషమేనా? ఎంత దూరమైన కష్టమైన వెళ్ళిపోతున్నాయి అన్నమాట దేవుడి యందు నిరీక్షణ కలిగి ఉంటే. మరి నీ నిరీక్షణ, నీ ఆధారం, నీ ఒక నమ్ముకున్న దేవుడు నిన్ను విడిచిపెడతాడా? నీ చీమలు దండు వెళ్ళిపోతున్నాయి కదా తిన్నగా, ఆ వెళ్ళిపోయిన విధముగానే ఇరుకు మార్గమైన, కష్టమైన, ఇబ్బందైన, దుఃఖమైన ఆయన నిరీక్షణ ఇస్తే ఈ చీమల దండు అయిన రాణి ఆ రాజు ఎక్కడ తీసుకువెళ్తున్నాయో తెలుసా? ఏ విధముగా తీసుకువెళ్తున్నాయో తెలుసా? దానికి ఒక మార్గమును సిద్ధపరిచేసి, ఒక మార్గమును తయారు చేసి, ఇదిగో చూడండి చీమలు దండు ఇలాగ వెళ్తున్నాయి. ఈ రాయి దాటించి మళ్ళా కనబడుతుందా కదా, ఇలా వెళ్ళిపోతున్నాయి. మరి ఇందులో వచ్చాక చూసారా, ఏమాత్రం ఎన్ని చీమలు వెళ్ళినా అందులో గతించదనమాట. ఎన్ని చీమలు వెళ్తున్నా వెళ్తూనే ఉంటున్నాయి అన్నమాట. అలాంటి మార్గములోని ఆయన నీ కోసం స్థిరపరిచి ఉన్నాడు. అలాంటి దేశాన్ని కోసము, అలాంటి పరలోకము కోసము నిన్ను ఆయన ఏర్పాటు చేసి ఉన్నాడు. అలాంటి లోకములో నిన్ను పిలవడానికి, అలాంటి కష్టము, ఇబ్బంది, దుఃఖము లేని లోకానికి నిన్ను తీసుకు వెళ్ళడానికి ఆయన అనే మాట ప్రయాస కలిగి ఉన్నాడు. మరి అంతగా ప్రయాస కలిగిన దేవుని యందు మనం విశ్వాసించకపోతే, అంతగా ప్రేమిస్తున్న దేవుని యందు మనం నమ్మిక ఉంచకపోతే, మన దుఃఖమైన రాని, నష్టమైన రాని, ఇబ్బందే రాని, పరిస్థితులే మారేపోని కదా. ఏది ఏమైనా దేవుని నిరీక్షణ ఉంచితే మనకి సమస్తము కూడా సాధ్యమే అయి ఉన్నది. దేవుని దేవుడు నీ రాజు అయి ఉన్నాడు కాబట్టి ఆయన నమ్ముకుని ముందుకు వెళితే సమస్తము కూడా సాధ్యమే. ఆమేన్. Bye bye. ఈ వీడియో కేవలము నిన్ను ధైర్యపరచడం కోసమే, ఈ వీడియో కేవలము నిన్ను బలపరచడం కోసమే, ఈ వీడియో కేవలము నిన్ను ధైర్యములో నీ హృదయము కుమిలిపోతున్న నీ ధైర్యమును రాజును నమ్ముకుంటే, రాణి నమ్మితే ఏ సులభముగా ఆ పరలోకానికి వెళ్ళినట్టు, ఈ చీమలు ఏ విధముగా ఒక లోకానికి తీసుకువెళ్ళినట్టు నిన్ను తీసుకు వెళ్ళడానికి ఆయన ప్రయాస కలిగి ఉన్నాడు. కాబట్టి నీకు ఈ వీడియో తెలియజేస్తున్నాను. ఏమాత్రం లైకుల కోసం కాదు, సబ్స్క్రైబ్ కోసం కాదు. Amen. Thank you, thank you, bye bye.